హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే శివరాత్రి వస్తుంది అనేసి మేమైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకుందాం అనుకున్నాం. ముందుగా అదైతే మా పూజ గది నుంచే స్టార్ట్ చేసాము. పూజ గది అనేది దేవుని పటాలు అవన్నీ ఒక దాంట్లో తీసేసి ఆ గద్దె మీద ఉన్న మట్టి అదంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. ఆ పని పూర్తిగా కంప్లీట్ అయినాక ఇల్లంతా శుభ్రం చేసుకున్నాము. చాలా రోజులు అవుతుంది. పోయినసారి బొడ్రాయి పండగకి క్లీన్ చేసుకున్నామంటే మళ్ళీ ఇప్పుడే దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ అవుతున్నట్టుంది. అస్సలు బద్ధకం అయ్యేసి మేము క్లీన్ చేయలేదు. చాలా అంటే చాలా దుమ్ము పట్టేసింది. నాకైతే క్లీన్ చేయడానికి ఒక 1.5 అవర్ పట్టిందనమాట. ఓన్లీ ఇక్కడ ఏమి ఉండదు, జస్ట్ ఆ గోడలకు అది ఇది పట్టేసరికి చాలా టైం పట్టేసింది. అందుకనేసి నేను, మా అంచు, మా మమ్మీ ముగ్గురం కలిసి అంత టైం పట్టింది. అంత టైంలో మేమైతే క్లీన్ అయితే చేసేసుకున్నాము. అందులో మా అంచు చాలా హెల్ప్ చేసిండు మాకైతే. ఇక అలా అంతా క్లీన్ చేసేసుకొని వాటర్ తెచ్చి బండలు అయితే కొట్టేసి, ఇంతకు ముందుకే నేనైతే కడిగిన అనమాట. కడిగినా కానీ ఇంకా మళ్ళీ దులిపినాం కదా, దులిపిన తర్వాత దుమ్ము పడుతుంది. అంతా నీట్గా చేసేసుకున్నాము. ఫస్ట్ అయితే ఇది మా పూజ గది. మా పూజ గది మేము మట్టితోటే చేసి గద్దెలక అంటే మా ఇంట్లో ఎల్లమ్మ ఉంది కదా, ఇంతకు ముందుకు కళ్యాణం చేసినాము నా పెళ్ళప్పుడు. కళ్యాణం చేసినందుకు అట్లా గద్దె లెక్క పెడతారనమాట. ఆ ముందు మొత్తానికైతే మొత్తం అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఆ బండలు అవన్నీ తుడిచేసినాక ఈ దేవుని గదిలో ఇది మొత్తం మేము జాజితోటి అలుక్కుంటాము. నీట్గా అలుక్కొని దేవునికి గద్దె చుట్టుముట్టు ఇట్లా బొట్లు పెట్టేసిన తర్వాత దేవుని ఫోటోలను నీట్గా కడిగేసి అక్కడ పెడతాం అన్నమాట. ముందైతే ఫస్ట్ అయితే అడగంగానే పెట్టలేము కదా, అది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ అంతా అంటేస్తుంది అనేసి తర్వాత పెడదామనేసి నేనైతే ముందుగానే అంతా క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడైతే పసుపు బొట్లు పెడుతున్నా. పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా కళ్యాణం చేసినప్పుడు ఇలానే వేయమని చెప్పారు. అందుకే ఎప్పుడు ఇలానే నీట్గా ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఇలా నీట్గా మొత్తం నీట్గా కడుక్కొని నీట్గా పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా ఇప్పుడు కూడా అంతే. నేనైతే శివరాత్రి ఒకరోజు ముందు 2 డేస్ పట్టిందండి మా ఇంటికి అయితే. ఎందుకంటే అంత దుమ్ము పట్టేసింది. ఎందుకు రోడ్డుకు ఉంటుంది కదా, చాలా అంటే చాలా దుమ్ము పట్టేసింది. ఒకరోజు ఒకటైతే ఇంకొక రోజు ఇంకొకటి అయ్యింది. మొత్తానికి అయితే సర్దేశాము. శివరాత్రి ముందు రోజే అన్నీ నీట్గా పెట్టేసుకొని ఆ రోజు కొంచెం రిలాక్స్గా, కొంచెం ఇంత ఆగడు ఉండదు, తొందర ఉండదు కదా, అలా అనేసి. ఇది వచ్చేసి దీపం పెట్టడానికి వాళ్ళే పెట్టేసినప్పుడు ఇంకా దాన్ని కూడా నీట్గా వాళ్ళకి పసుపు బొట్లు పెట్టేసి ఇలా చుట్టూ పసుపు వేసి బండారు వేసుకోవాలి. ఎల్లమ్మకి బండారు అంటే చాలా ఇష్టం కదా, ఆమె ఎక్కడున్నా బండారులోనే ఉంటుంది. మొత్తం మేమైతే పసుపుతోటే డిజైన్ ముగ్గు వేసుకుంటాము. పసుపు కుంకుమ వేసేసి అమ్మవారిని అక్కడ పెడతాం అన్నమాట. ఎప్పుడైతే తీసినాం కదా అమ్మవారిని, మిగతా ఫోటోలను అన్నిటిని ఒక పెద్ద గిన్నె పెట్టేసి అందులో పెట్టి నీట్గా అమ్మవారిని కడుక్కోవాలి. కొద్దిగంత ఆ వాటర్లో కొద్దిగంత పసుపు వేసేసి మేమైతే కడుక్కుంటే ఇవి వచ్చి ఎల్లమ్మ గురువులు ఫోటో, ఎల్లమ్మ దేవతని మొత్తం నీట్గా కడిగేసుకొని గంధంతో పసుపు బొట్లు పెట్టేసుకుంటాం. మనిషి చూడండి, డ్రెస్ వేసుకో అంటే వేసుకోకుండా అట్లనే తిరిగేస్తుండు. నాకైతే హెల్ప్ చేస్తుండు. ఆ ఒత్తులన్నీ చించేసి చించేసి పెడుతుండు అక్కడ. అమ్మవారికి అయితే మొత్తం అలంకరించేసుకుంటుండు. ఇంకా ఆ అమ్మవారిని అలంకరించుకున్నాక మా ఇంట్లో అవి కత్తులు, స్థూలము, గొడ్డలి ఉంటాయి. ఆ మూడింటికి కూడా మంచిగా గంధం పెట్టేసి, గంధం పెట్టి కుంకుమ బొట్లు పెట్టేయాలి. గంధం పసుపు పెడితే అది కొంచెం అంత తిక్కుగా కనిపించదు. అందుకే నేను గంధం పెడతా. ఈ గురుగులకి ఈ అన్నిటికీ గంధమే పెట్టేస్తా. ఇంకా నాకైతే ఇంకా పూజనేం చేయలేదు. ఇవన్నీ సర్ది అక్కడ పెట్టేయడానికి 2 గంటలు పట్టిందండి. కరెక్ట్ 12 గంటలకు కూర్చుంటే 2 అయింది. ఇలా మా దేవుళ్ళని దేవుని గదిలో నీట్గా పెట్టేశాను. ఇంకా ఈ రగుల అవన్నీ నీట్గా. ఈ నా వీడియోస్ని ఇంకెవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.